Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe chamagadda pulusu. చామగడ్డ పులుసుని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా మంచి మసాలాతో కమ్మని టేస్ట్ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా చామగడ్డలను తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. నేను తీసుకున్న చామగడ్డలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా కడిగి తీసుకున్న చామగడ్డలను ఉడికించడం కోసం ఒక బౌల్లోకి వేసుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను వేయండి. చామగడ్డలలో ఇలా సాల్ట్, పసుపు వేసి ఉడికించడం ద్వారా చామగడ్డలపై ఉన్న పొట్టును తీసేటప్పుడు చేతులు దురదగా అనిపించకుండా ఉంటాయి. ఇలా రెడీ అయిన బౌల్ని స్టవ్ పై పెట్టుకొని చామగడ్డ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. చామగడ్డ ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక చిన్న ముక్కను తీసుకొని ఉడికిందో లేదో స్పూన్తో కట్ చేసి టెస్ట్ చేయండి. చామగడ్డ వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా ఉడికిన చామగడ్డలను వాటర్ రాకుండా చల్లటి వాటర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇలా ఉడికిన చామగడ్డలపై ఉన్న పొట్టు చేతితో కాస్త టచ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అలా రాకపోతే చాకుతో కాస్త రఫ్ చేసిన చామగడ్డల మీద ఉన్న పొట్టంతా నీట్గా పోతుంది. ఇదే విధంగా మిగిలి ఉన్న చామగడ్డల మీద పొట్టంతా నీట్గా తీసేసి బౌల్లో వేసి పెట్టండి. ఇలా రెడీ అయిన చామగడ్డలను చామగడ్డల సైజ్ కాస్త పెద్దగా ఉన్నట్టయితే మూడు ముక్కలుగా కట్ చేయండి. మీడియం సైజ్గా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసి బౌల్లోకి వేసుకోండి. చామగడ్డలను కట్ చేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని నాలుగు లవంగా, ఐదు ఇలాచి, ఆరు నుంచి పది వరకు మిరియాలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్కను ముక్కలుగా తుంచి వేయండి. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ధనియాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ధనియాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మసాలాలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి.
మసాలాలు చల్లారిన తర్వాత మసాలాను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మసాలా మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన మసాలాతో కర్రీని ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, చిన్న ముక్కలుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ రెండు టమాటాల తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి తీసుకున్న చామగడ్డ ముక్కలు, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాలు ఉడికించండి. చామగడ్డ చక్కగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే నానబెట్టిన చింతపండును గింజలు రెమ్మలు లేకుండా రసాన్ని మాత్రమే తీసుకొని యాడ్ చేయండి. చింతపండు రసం వేసిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మసాలా, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, ఒక చిన్న ముక్క బెల్లాన్ని వేయండి. బెల్లం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. మసాలా వేసిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసు రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చామగడ్డలను తినడం వలన ఎముకలను దృఢంగా ఉంచి కంటి చూపును మెరుగుపరుస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న చామగడ్డతో టేస్టీ పులుసును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చామగడ్డ పులుసుని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.